రైలు నెంబర్ 110023 సికింద్రాబాద్ నుండి తిరుపతి వెళ్తున్న శేషాద్రి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో నాలుగవ ప్లాట్ఫామ్కు వచ్చుటకు సిద్ధంగా ఉంది.
అబ్బా, వచ్చి గంట సేపు అయితే ఇప్పుడు వచ్చిందండి బాబు రైలు.
ఏందిరా మాకు ఎక్కడ కనపడలా?
నాన్న, ట్రైన్ ఎక్కేశాను. రేపటికల్లా నెల్లూరులో ఉంటాను. బాయ్ నాన్న.
ఊరుడికే ఫోన్ కొడుతున్నావు, రైలు వచ్చేస్తుంది, ఫోన్ పెట్టేయ్.
సెలవులు ఇచ్చేశారు, నేను అమలాపురం వెళ్ళిపోవాలి. రైలు ప్రయాణం ఎలా ఉంటుందో.
Bye friends. Hi friends.
ఏ అన్నయ్య వస్తున్నానండి, తొందర ఎందుకురా?
ఈడెవడ్రా?
అయినా సరే ఆ టీవీ పట్టుకుని ఎలా పరిగెడతారా? సర్లే బాయ్, కూర్చో.
ఆ?
ఏంట్రా బుల్లబ్బాయి ఇలా వచ్చా?
ఒక 50,000 కావాలి, ఇస్తావా ఏంటి? టీసీ ఎందుకు వస్తాడు? ముందు టికెట్ చూపి.
ఎందుకు బాబా అంత కోపం? టికెట్టే కదా, తీసుకో.
సర్లే, వెళ్ళి కూర్చో.
హాయ్ రేలంగి మావయ్య.
హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను. మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి, మీ పేరేమిటి?
నా పేరు భూషణం, మాది రాజమండ్రి. ఇంతకీ మీదే ఊరు?
మాది అమలాపురం. ఏమండి, మీదే ఊరు?
పిఠాపురం.
నా పేరు లతిక, మాది రాయలసీమ. ఓ కోనసీమ, మా గోదావరే. లేదు, రాయలసీమ. ఓ.
ఓ పిల్ల, రాయలసీమ నుంచి బాంబులు పట్టుకురాలేదా?
లేదు, ట్రైన్లో ప్లేస్ ఏమీ ఉండడం లేదని తేలేదు. ఉంటే చెప్పు, తీసుకొచ్చి నీ ఒళ్ళో పెడతా.
సరే.
ఇంతకీ మీ పేరేంటి?
నా పేరు స్నేక్ కింగ్, నేను తెలంగాణ బిడ్డను, మాది కరీంనగర్.
ఓ. ఇంతకీ మీ ఊరేంటండి?
నా పేరు వినిత, మాది నెల్లూరు.
ఓ.
సమోసాలే, వేడి వేడి సమోసాలు.
Then keep it up. Say louder.
సమోసాలే, వేడి వేడి సమోసాలు.
ఓయ్ సమోసాలబ్బాయి, ఎలా రా?
Leave the wire.
10 రూపాయలు, 10 రూపాయలకి ఒకటి, 20 రూపాయలకి మూడు.
ఇంకేమైనా ఉన్నాయా?
లేవు.
రాజమండ్రి రోజ్ మిల్క్ ఉందా?
లేదు.
మా నెల్లూరు స్టైల్లో ఒక దోశ పట్టుకురా, ఒక పట్టు పడదాం.
అవన్నీ ఏమీ లేవు, కానీ మా చిత్తూరుకు వచ్చేయండి. మీ ఊరు వంటకాల కంటే మా ఊరు వంటకాలు చాలా బాగుంటాయి.
మా గోదావరి వంటకాన్ని తక్కువ అంచనా వెయ్యొద్దు.
Come friend అన్న.
తాపేశ్వరం కాజా, ఆత్రేయపురం పూతరేకులు, భీమవరం మిర్చి బజ్జీ అయితే వరల్డ్ ఫేమస్ అండి.
ఆ,
మా హైదరాబాద్ బిర్యానీ అయితే చాలా ఫేమస్. మా ఊర్లో ఎగబడి ఎగబడి ఆ బిర్యానీని కొంటారు తెలుసా?
మా రాయలసీమలో రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అలాగే పండు పచ్చిమిరపకాయలతో బజ్జీ తింటే వదిలిపెట్టరంతే.
మా నెల్లూరు బొమ్మడాల పులుసు, గుత్తి వంకాయ కూర తింటే వదిలిపెట్టరంతే.
మా గోదావరి వాళ్ళు ఇంటికి ఇంటికి వచ్చిన ప్రతి అతిథులని అరిటాకు నిండా భోజనం పెట్టనిదే పంపము. మేము ప్రతి మాటకి ముందు వెనక అండి అండి అని అంటాము.
మా తెలంగాణ భాష ఎంతో గొప్పది. మాతో ఎవరూ పెట్టుకోలేరు తెలుసా?
మా శ్రీకాకుళం యాసే గొప్ప. మా శ్రీకాకుళం వాళ్ళతో
శ్రీకాకుళంలో మాట్లాడరా.
మా శ్రీకాకుళం యాసే గొప్ప. మా శ్రీకాకుళం యాసతో పెట్టుకుంటే చంగ్ చంగ్ జగ అయిపోతుంది.
ఏమిటి రచ్చ? పక్క కంపార్ట్మెంట్ వాళ్ళు పడుకోలేకపోతున్నారు. అసలు మీరు మాట్లాడే యాస కన్నా భాష ముఖ్యమైనది.
నువ్వే చెప్పు మా యాసే గొప్పదని.
మా గోదావరి యాస చాలా గొప్పది.
యాస.
యాస.
మా సీమ ఆట మీ సినిమాలో చూపించినట్టు కత్తులు బాంబులు కాదు. ఎంత కరువులో ఉన్నా పక్కన ఉన్నవారికి సహాయం చేసే గుణం మాది.
లేదు లేదు, మా తెలుగు భాషే గొప్ప.
లేదు, ఏది ఏమైనా మా రాయలసీమ యాసే గొప్ప.
యాస.
యాసే గొప్ప.
అదంతా కాదు, నేను కూడా అదే చెప్తున్నా. ఏ యాస అయినా ఏ ఊరు అయినా మనం మాట్లాడేది తెలుగు భాషే కదా. అసలు తెలుగు భాషే లేకపోతే ఇన్ని యాసలు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్దాం. జై తెలుగు భాష, జై జై మాతృభాష.